హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టమాటా రైస్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ముందుగా మనం బియ్యంని ఇలా నానబెట్టుకోవాలి. అరగంట ముందు, 15 నిమిషాలు లేదా అరగంట ముందు బియ్యం నానబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా టమాటాలు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. చిన్నగా తరిగిన కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకోకుండా కచ్చాపచ్చగా దంచి పెట్టుకోవాలి. 2 లవంగాలు, పచ్చిమిర్చి, రాతి పువ్వు, బిర్యానీ ఆకు కొంచెం వేసుకోవాలి. పౌడర్, ఉప్పు, గరం మసాలా. ఇవే రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ మీద ఒక బాండ్లి పెట్టి దాంట్లో మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఫస్ట్లో లవంగాలు వేసుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత, ఆనియన్స్ పచ్చివాసన పోయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటాలు అయితే మనం హాఫ్ కేజీకి 6 టమోటాలు అట్లా వేసుకోవాలండి. హాఫ్ కేజీ రైస్కి ఒక 6-7 టమోటాలు వేసుకోవాలి. సైజు చిన్నవైతే 6-7 టమోటాలు వేసుకోవాలి. మనకు రుచికి తగ్గట్టు వేసుకోండి. పచ్చివాసన అంతా పోయి దగ్గర పడ్డాక ఇందులోకి నానబెట్టుకున్న బియ్యం వేసేయాలి. ఇలా బియ్యం వేసి ముందు కలిపేసుకోవాలి నానబెట్టిన బియ్యం. తర్వాత నీళ్లు వేసుకోవాలి. మనం బియ్యం వేసుకున్న దానికి కొలతలకి సరి సమానంగా కొలతలకి చూసుకొని నీళ్లు వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర వేసుకోవాలి. రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అంతా దగ్గర పడ్డాక కొంచెం స్టవ్ ఆఫ్ చేసి ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టుకొని కొంచెంసేపు ఉండాలి. తినడానికి ఎంతో టేస్టీగా, వండడానికి కొంచెం చాలా ఈజీగా ఉండే టమాటా రైస్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.